శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. శశికళ తన తల్లికి అనేక ఉదాహరణలు చెప్పి ఆమెను సమాధానపరిచెను. అప్పుడు రాణి ఆమె చెప్పిన మాటలన్నింటినీ రాజుకి తెలిపెను. అయినప్పటికీ స్వయంవర వివాహము యొక్క ఏర్పాట్లు ఆగిపోలేదు. స్వయంవరము యొక్క ఆ రోజు దగ్గరకు రానే వచ్చింది. ఇదంతా తెలుసుకున్న శశికళ వెంటనే ఒక బ్రాహ్మణుణ్ణి భరద్వాజ ముని ఆశ్రమమునకు పంపారు. ఆమె ఆ బ్రాహ్మణుడితో ఇలా చెప్పెను, మీరు సుదర్శనుడి దగ్గరకు వెళ్ళుము, కానీ మీరు వెళ్ళే విషయము నా తండ్రికి తెలియకూడదు. బ్రాహ్మణ దేవత, మీరు నా మాటలన్నింటి మీద ఆలోచన ఉంచి వెంటనే భరద్వాజ ఆశ్రమమునకు వెళ్ళుము. నా వైపు నుండి సుదర్శనుడికి ఇలా తెలుపుము, నా తల్లిదండ్రులు నా స్వయంవర వివాహమునకు ఏర్పాట్లు చేయుచున్నారు. ఆ స్వయంవరమునకు చాలామంది రాజులు విచ్చేయుచున్నారు. కానీ నేను నా మనస్ఫూర్తిగా అన్ని విధములా మిమ్మల్నే నా పతిగా భావించుచున్నాను. దైవ సమానుడైన రాజకుమారుడే నీకు భర్తగా వస్తాడని భగవతి స్వప్నమునందు పలికినది. అట్టివారు మీరేనని కూడా నాకు చెప్పినది. నేను విషమును సేవించుట, మండుచున్న అగ్నిలో దూకి ఆ నన్ను నేను ఆహుతి చేసుకొనుట సంభవమే. కానీ తల్లిదండ్రులు చెప్పినప్పటికీ నేను మిమ్ములను తప్ప ఇంకెవ్వరినీ కూడా భర్తగా స్వీకరించలేను. మనస్సు, వాక్కు, కర్మలచే మిమ్ములనే పతిగా భావించితిని. భగవతి జగదంబిక కృప వలన మన ఇద్దరికి వివాహము తప్పక జరుగును. దైవబలము అన్నిటికంటే శ్రేష్టమైనదని అనుకుని మీరు నేడే ఇక్కడికి రండు. ఈ సకల చరాచర జగత్తు ఆ దేవి అధీనమై ఉన్నది. అట్టి భగవతి ఆదేశము ఎప్పటికీ అబద్ధము కాదు. శంకరుడు మొదలైన దేవతలందరూ ఆ శక్తి అధీనమై ఉందురు. బ్రాహ్మణోత్తమ, మీరు రాజకుమారుని ఏకాంత స్థలమునకు తీసుకువెళ్ళి నా మాటలన్నింటినీ ఆయనకు తెలుపము. పుణ్యాత్ముడవైన ప్రభు ఈ కార్యమును చేసి పెట్టమని వేడుకొనెను. ఇట్లు చేసిన తరువాత శశికళ దక్షిణ తాంబూలాదులను ఇచ్చి ఆ బ్రాహ్మణుడిని పంపివేశెను. అప్పుడు వెంటనే ఆ బ్రాహ్మణుడు భరద్వాజ ఆశ్రమమునకు వెళ్ళి సుదర్శనుడికి విషయమంతా చెప్పెను. తర్వాత అక్కడి నుండి వెళ్ళిపోయెను. రాజకుమారుడైన సుదర్శనుడి మనస్సులో స్వయంవరమునకు వెళ్ళాలి అనే ఆలోచన కలిగింది. తన కుమారుడు సుదర్శనుడు స్వయంవరమునకు వెళ్ళుటకు అన్ని ఏర్పాట్లు చేసుకునిచుండెను. ఇది చూసిన తల్లి మనోరమ మనస్సులో చాలా భయము కలిగింది. ఆమె శరీరం అంతా వణికిపోయింది. ఆమెకు రకరకాలైన భయములు కలుగుచున్నవి. కన్నుల నుండి నీరు కారుతున్నది. ఆమె ఇలా చెప్పెను, కుమారా, నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావు? వారందరూ రాజులు. నీవు ఒక్కరు కూడా నీకు సహాయము చేసేటి వారు అక్కడ లేరు. నీకు అందరూ శత్రువులే ఉన్నారు. ఇది తెలిసి కూడా నీవు అక్కడికి వెళతావా?
ఆ స్వయంవరమునకు నిన్ను హతమార్చాలి అనే ఆలోచనతో యుధాజిత్తు కూడా వచ్చుచున్నాడు. నీవు అక్కడికి వెళ్ళవద్దు. నీవు నాకు ఏకైక పుత్రుడవు. నేను పుట్టెడి దుఃఖములోనున్నాను. నీవే నా జీవితమునకు ఆధారము. నీవు లేకపోయినచో నేను ఒక్క క్షణమైనను ఉండలేను. కనుక నీవు వెళ్ళవద్దు. సుదర్శనుడు తన తల్లితో ఇలా సమాధానమిస్తున్నారు. తల్లి, జరగవలసినది జరిగే తీరుతుంది. ఈ విషయమున ఆలోచించుట అనవసరం. నేను భగవతి జగదంబిక ఆజ్ఞను శిరసావహించి ఆ స్వయంవరమునకు వెళ్ళుచున్నాను. అమ్మా, నువ్వు క్షత్రాణివి, బాధపడుట నీకు తగదు. భగవతి యొక్క కృప వలన నా మనస్సులో పేరుకైనా భయము లేదు. ఇలా పలికి సుదర్శనుడు తన రథమును అధిరోహించి వెళ్ళుటకు సిద్ధుడయ్యెను. తల్లి మనోరమ అతనిని ఆశీర్వదించెను. భగవతి జగదంబిక ముందుండి నిన్ను రక్షించును. పార్వతీదేవి నిన్ను సదా రక్షించును. భగవతి శివ అన్ని చోట్ల రక్షకురాలు కాగలదు. ఏదైనా ఆపద వచ్చినచో భగవతి వారాహి నీకు సహాయపడును. దుఃఖము కలిగినప్పుడు దుర్గాదేవి నిన్ను రక్షించును. కలహము ఎక్కువ అయినప్పుడు కాళికాదేవి, భయము పుట్టినప్పుడు భగవతి పరమేశ్వరి నిన్ను రక్షించును. ఆ మండపమునకు వెళ్ళినప్పుడు భగవతి మాతంగి, అలాగే స్వయంవరమునందు ఏదైనా జటిలమైన సమస్య వచ్చినప్పుడు నిన్ను వారందరూ రక్షించుదురు. జగత్తు యొక్క బంధములను త్రెంచునట్టి భగవతి భవాని రాజుల మధ్య నిన్ను రక్షించును. పర్వతముల విషస్థలమునందు దేవి గిరిజ, నాలుగు దారులలో ఎందు భగవతి చాముండ, అడవులలో సనాతన దేవియగు శ్రీ కామగాదేవి నిన్ను రక్షించును. రఘువంశమును విస్తరింపజేయు కుమార, వివాదము చెలరేగినప్పుడు భగవతి వైష్ణవి నిన్ను రక్షించును. యుద్ధ భూమిలో శత్రువులు ఉన్నప్పుడు భగవతి భైరవి నిన్ను రక్షించును. మహామాయయగు భగవతి భువనేశ్వరి ఈ జగత్తునకు తల్లి. ఆమె శరీరము దయారూపము. అన్ని సమయములలో సకల దేవతల యందు ఉండి నిన్ను సదా ఆమె రక్షించును అని తల్లి దీవించింది. తర్వాత సుదర్శనుడు పయనం అవ్వడానికి సిద్ధమయ్యాడు. తర్వాత ఏం జరిగింది? ఆయన రాజ్యం చేరుకున్నారా? శశికళను వివాహం చేసుకున్నారా? ఇవన్నీ తెలుసుకోవడం కోసం నెక్స్ట్ పార్ట్ వినండి. ఈ పార్ట్ ఇక్కడితో సమాప్తం. ఈ దేవి భాగవత కథలు మరికొంతమందికి చేరడం కోసం వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. అలా అయితే నా ప్రతి వీడియో నోటిఫికేషన్ తప్పకుండా మీకు వస్తుంది.